Hi friends, welcome to Varaha's kitchen. ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ వచ్చేసి తామర గింజలతో చేసే పూల్ మఖనా కర్రీ. ఈ కర్రీ రైస్, చపాతీ, పూరి, పుల్కాల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పూల్ మఖానా కర్రీ రెస్టారెంట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంక లేట్ చేయకుండా సింపుల్ ప్రాసెస్ ఏమిటో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక కప్పు పూల్ మఖానా వేసుకొని కాస్త వేయించుకోవాలి. ఇక్కడ నెయ్యికి బదులుగా ఆయిల్ అన్నా వేసుకొని వేయించుకోవచ్చు. ఇలా పూల్ మఖానా వేయించుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటాయి. కర్రీ చేసేలోపు మెత్తపడకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇవి కాస్త వేయించుకున్న తర్వాత ఒక కప్లో తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, ఒక కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ ఆనియన్స్కి బదులుగా ఆనియన్ పేస్ట్ అయినా వేసుకొని వేయించుకోవచ్చు. ఆనియన్స్ ఎంత బాగా వేయించుకుంటే కర్రీ టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఈ ఆనియన్స్ వేగేలోపు మరో పక్క మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్పు టమాటా ముక్కలు, నాలుగైదు జీడిపప్పు పలుకులు, ఒక ఇంచు అల్లం ముక్క, నాలుగైదు రేకలు వెల్లుల్లి, అలాగే చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు, మూడు లవంగాలు, కొంచెం జీలకర్ర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరొక పక్క మధ్య మధ్యలో ఆనియన్స్ కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, టమాటా ప్యూరీ అనేది ఎంత మెత్తగా వచ్చిందో. మీకు కావాలంటే ఇక్కడ కొంచెం వాటర్ వేసుకొని కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవచ్చు. మనం ఈ పేస్ట్ని మెత్తగా చేస్తేనే గ్రేవీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అయ్యి బాగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులోకి రెండు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, మనం మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకొని బాగా వేయించుకోవాలి. మనం ఇలా వేయించుకుంటున్న టమాటా ప్యూరీని ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది ఎలా సెపరేట్ అయిందో. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా వేయించడం వల్ల చక్కగా వేగుతాయి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, టూ స్పూన్స్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇక్కడ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల స్పైసెస్ అనేవి మాడకుండా ఉంటాయి. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత త్రీ స్పూన్స్ పెరుగును తీసుకొని బాగా బీట్ చేసుకొని ప్యాన్లోకి వేసుకోవాలి. మీరు కర్రీలో పెరుగును వేసేటప్పుడు పుల్లని పెరుగు కాకుండా ఫ్రెష్ పెరుగు వేస్తే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. పెరుగుకు బదులుగా ఫ్రెష్ క్రీమ్నైనా వాడుకోవచ్చు. కర్రీలో పెరుగు వేసినప్పుడు వెంటనే కలుపుకోవాలి. అప్పుడే మనకి పెరుగు అన్నది ఉండలు కట్టకుండా గ్రేవీలో చక్కగా కలుస్తుంది. మనకి గ్రేవీ ఉడకడం స్టార్ట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి వాటర్ని తీసుకోవాలి. మీకు ఇక్కడ గ్రేవీ పలచగా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ని, చిక్కగా కావాలంటే తక్కువ వాటర్ని తీసుకోవాలి. నేను ఇక్కడ గ్రేవీ కోసం ఒక కప్పు వాటర్ని వేసుకొని టూ టు త్రీ మినిట్స్ పాటు ఉడికించుకుంటున్నాను. మనం గ్రేవీని టూ టు త్రీ మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న తామర గింజలు ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి.
మొత్తం అన్నీ కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని మరలా ఒకసారి ఉడికించుకోవాలి. మనకి తామర గింజలు అనేవి ఎక్కువ ఉడికించకూడదు కాబట్టి రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొంచెం కస్తూరి మేతి వేసుకొని కర్రీని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు కస్తూరి మేతి లేకపోతే కొత్తిమీరనైనా వేసుకొని కలుపుకోవచ్చు. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పూల్ మఖానా కర్రీని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా పూల్ మఖానా కర్రీ రెస్టారెంట్ స్టైల్ ఎలా తయారు చేసుకోవాలో. అలాగే మీ ఇంట్లో కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.